సమస్యల మీద పద్దెనిమిది డిమాండ్లు ఇస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ తోటి దా చర్చలు జరపడం జరిగింది. ముఖ్యంగా స్కాలర్షిప్లు, బీసీ విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు ఐదు వందల యాభై నుంచి రెట్టింపు చేయాలి పదకొండు పన్నెండు వందలకని, హాస్టల్ విద్యార్థుల మెర్చీలు కాలేజ్ హాస్టళ్లకు పదిహేను వందల నుంచి మూడు వేలకు, అదేవిధంగా పాఠశాల హాస్టల్ విద్యార్థులకు పదకొండు వందల నుంచి పదహారు వందలకు మెస్ ఛార్జీలు పెంచాలి, కాలేజ్ హాస్టల్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. అదేవిధంగా కాలేజ్ హాస్టల్ విద్యార్థులకు పాకెట్ మనీ నెలకు ఐదు వందలు ఇవ్వాలి, అమ్మాయిలకు ఎనిమిది వందలు ఇవ్వాలి, అబ్బాయిలకు ఐదు వందలు ఇవ్వాలని మంత్రితోటి చర్చించడం జరిగింది. అదేవిధంగా గురుకుల పాఠశాలలు ఏమాత్రం సరిపోవడం లేదు. ఈ గురుకుల పాఠశాలల సంఖ్య ఇంకా నూట పంతొమ్మిది పాఠశాలలు మంజూరు కొత్తగా ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేశాం. ఎక్కువగా మహబూబ్నగర్, నల్లగొండ, రంగారెడ్డి, మెదక్లో చాలా డిమాండ్ ఉంది. ఈ కరీంనగర్లో చాలా డిమాండ్ ఉంది. ఈ జిల్లాలలో ఎక్కువ అవసరాన్ని బట్టి, డిమాండ్ని బట్టి పెంచాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు నిర్మించాలి అని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఇటీవల ముఖ్యమంత్రి గారు, మంత్రులు పదే పదే చెప్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల పాఠశాలలు కలిపి ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల చేస్తామని. మేము దాన్ని మంత్రి తోటి స్పష్టంగా చెప్పాం. గతంలో మూడు పాఠశాలల కలిసి ఉండే, అప్పుడు విడదీశారు. పాలన సంబంధమైన, బడ్జెట్ సంబంధమైన, ఇంకితర అనేక టెక్నికల్ సమస్యలు ఉత్పన్నమై పాలనపరమైన సమస్యలు ఉత్పత్తి అయినాయి. వాటిని ఏమాత్రం మీరు డిస్టర్బ్ చేయొద్దు. వాటిని కలిపితే చాలా సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు కేంద్ర ప్రభుత్వం అరవై శాతం గ్రాంట్ ఇస్తుంది, మైనార్టీలకు కేంద్ర ప్రభుత్వం బిల్డింగ్లు కట్టిస్తుంది, బీసీలకు ఎలాంటి సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు. మరి అప్పుడు వాళ్ళందరూ అభ్యంతరం చెప్తారు, గతం గ్రాంట్ కూడా రాదు కలిపితే అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీలకు గురుకుల సొంత భవనాలు లేవు, వాటిని కట్టాలి. పిల్లలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ టీచర్ల లోపల కూడా రిక్రూట్మెంట్ లోపల అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని రూల్స్ను మార్చాలని చెప్పి పలు విషయాల మీద పదే పదే చెప్పడం జరిగింది. టీచర్ పోస్టులు కూడా భర్తీ చేయాలి, ఒక్కటి కూడా మిగిలొద్దు. ఇప్పుడు మెగా డిఎస్సి లోపల ఆరు వేల పోస్టులు, ఐదు వేల పోస్టులు పద ఉండేప్పుడు ఇప్పుడు పదకొండు వేలు అంటున్నారు. పదకొండు వేలు కాదు, నలభై వేల టీచర్ పోస్టులు ఉన్నాయి. కనీసం ఇరవై ఐదు వేలు పిఆర్సీ రిపోర్ట్ ప్రకారం ఇరవై ఐదు వేలు ఇవ్వాలి, ఆ పోస్టులు మంజూరు చేయాలని చెప్పి కోరడం జరిగింది. ముఖ్యమంత్రి నిరుద్యోగులకు అనుకూలంగా ఉన్నారు, ఈ అధికారులు నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉన్నారు. కాబట్టి సెటరేట్ కావాలి, లేకపోతే తాళాలు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు కూడా చాలా పెద్ద ఎత్తున పేరుకుపోయినాయి. నా గత మూడేళ్ళుగా ఫీజుల బకాయిలు ఇవ్వలేదు గత ప్రభుత్వాలు, కనీసం మీరైనా ఇవ్వండి అని చెప్పి కోరడం జరిగింది. మంత్రి గారు ఒక మాట చెప్పారు, ఏంటిదంటే గురుకులాలను కలపము, కానీ వాటిని ఒకే ప్రాంగణం లోపల ఒక నలభై యాభై ఎకరాలు తీసుకొని ఒకవైపు వాళ్ళ బిల్డింగ్, ఒకవైపు మన బిల్డింగ్ ఇవన్నీ ఉంటాయంటే దానికి కూడా మేము అభ్యంతరం చెప్పాం. ఎందుకంటే ఒకే చోట వేలాది మంది ఉంటే పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది, కొట్లాడుకుంటారు, డిస్టర్బెన్స్ అవుతుంది, ఇవన్నీ సమస్యలు ఉత్పన్నం అవుతాయి. ఆచరణలో టెక్నికల్గా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పాను. ముఖ్యమంత్రి ప్రధాన బీసీ సంక్షేమ శాఖ మంత్రి అన్ని సమస్యలని తొందర లోపలనే బీసీల సమస్యల మీద ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేసి అన్ని సంఘాలతోటి, కుల సంఘాలతోటి డిస్కస్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చారు. టెట్ కొత్త వాళ్ళకు టెట్ వేయాలి, డిఎస్సిలో నలభై వేల పోస్టులు భర్తీ చేయాలని చెప్పి చాలా గట్టిగా డిమాండ్ చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడి, డిఈడి చేసిన అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏమిరా మేము కొట్లాడి కొట్లాడి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మాకు కనీసం ఇరవై ఐదు వేలు అయ్యారు వీళ్ళు. గత ప్రభుత్వమే ఒక వందల సార్లు ధర్నా చేశాం. చేస్తే అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి ఈ బీఈడీలతో పెట్టుకోవద్దని డిఎస్సి చేశారు. మళ్ళీ అదే బీఈడి డిఈడోళ్ళు ఊళ్ళల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి గత ప్రభుత్వాన్ని ఎంటాడి ఎంటాడి ఓడించారు. ఈ ఈ గెలుపంతా బీఈడి డిఈడి చేసేటోళ్ళు, తెలుగు పండిత్ చేసేటోళ్ళు నిరుద్యోగులు గెలిపింది. వాళ్ళను తృప్తిపరచవలసినటువంటి సామాజిక నైతిక బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇది నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులు గెలిపించిన ప్రభుత్వం. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరు కూడా స్పందించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఓకే.